హలో నమస్తే, this is Bhavani Handlooms. ఇవాళ మళ్ళీ ఇంకొక కొత్త ఐటెంతో వచ్చాను, కొత్త ఆఫర్తో వచ్చాను. మీకు మొదటి నుంచి చెప్తున్నాను, Bhavani Handlooms గుర్తుపెట్టుకోండి. రోజు మీకు మంచి ఆఫర్స్తో, డైలీ ఆఫర్స్తో వీడియో వీడియో చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా వీడియోస్ అయితే రోజు ఒకటి రెండే చేయడం జరుగుతుంది. ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది వాట్సాప్ లింక్. అది మీరు వాట్సాప్ లింక్ ద్వారా జాయిన్ అయితే daily thirty to forty items రోజు ఆఫర్స్తో, కొత్త ఐటమ్స్ కూడా మీకు ఆఫర్స్తో ఎవ్వరు ఇవ్వలేని ధరలతో ఖచ్చితంగా ఇవ్వగలం. గుర్తుపెట్టుకోండి. ఎందు ఎందుకంటే మీరు చాలా చోట్ల sarees కొంటా ఉంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా మేము చెప్పే రేట్లను బట్టి మీకు అర్థమవుతుంది మా దగ్గర నిజంగా ఆఫర్స్ ఉన్నాయా, నిజంగా తక్కువగా అమ్ముతున్నామా లేదా అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. So thank you friends, thank you for supporting last twenty years. And now we're going to show you one more item. It is excellent offer today because today is Saturday. So Saturday will be the biggest offers every week we operating. So I'm going to show you the wonderful item, that is Chanderi. Chanderi digital sarees. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ మీద డిజిటల్స్ చేసినవి. సేమ్ చందేరి మీద కూడా చేయించడం జరిగింది. ఇవన్నీ కూడా సూపర్ క్వాలిటీ, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ మీకు లాస్ట్ saree చెప్పేటప్పుడు చెప్తాను. ప్రతి saree చూడండి, డిజైన్ కానీ ఇది కానీ చాలా బాగుంటుంది. saree కూడా ఎక్సలెంట్ క్వాలిటీ. మీ క్వాలిటీ కోసం కూడా నేను అప్పుడప్పుడు మడతలేసి చూపిస్తూ ఉంటాను. చూడండి, ఇట్లా మడతేయడం వల్ల మీకు అర్థమవుతుంది ఫోల్డింగ్ ఎలా ఉంది, దీనికి దీని సాఫ్ట్నెస్ ఎలా ఉంది, దీని వెయిట్ ఎలా ఉంది, పట్టుకున్నప్పుడు ఆ వెయిటేజ్ ఎలా ఉన్నదో మీకు అర్థమవుతుంది. ఇది వన్ ఆఫ్ the item అండి. ఎక్సలెంట్ కలర్ కూడా మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. మస్టర్డ్ మస్టర్డ్ మీద మీకు ఇవన్నీ కూడా డిజైనింగ్స్. వీటన్నిటికీ బ్లౌజెస్ కూడా మీకు జాకార్డ్ వస్తుంది, డిజిటల్ వస్తుంది. ప్రతిదీ కూడా డిజిటల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఒక saree కూడా చూపిస్తాను లాస్ట్లో, చూడండి. నెక్స్ట్ కలంకారీ స్టైల్, ఇక్కత్తు కలంకారీ. ఇది వచ్చి కలంకారీ కింద బోర్డర్ కలంకారీ, పైన ఇక్కత్తు. sarees చూడండి ఎంత నైస్గా ఉన్నాయో. ఈ మార్కెట్లో త్రిబుల్ నైన్, ఇంకా లీస్ట్ అంటే ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్ముతున్నారు. మన దగ్గర ప్రైస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా తక్కువగా కూడా ఉంటుంది. ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. చూడండి మీకు ఐటమ్ కూడా డిజైన్ ఎక్సలెంట్ డిజైన్. నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్యూర్ పట్టుల మీద వేసిన డిజిటల్ డిజైన్స్ అండి. ఇవన్నీ చూసి వాటి మీద వేశారు. ఇవన్నీ చూడండి ఎక్సలెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. చందేరి కాటన్, చందేరి అంటే ఎక్కువగా సిల్క్ మిక్స్ ఉంటుంది. ప్యూర్ ఐటమ్కి మాత్రమే కాటన్ మిక్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ మిక్స్ ఇది. నెక్స్ట్ ఇంకో వండర్ఫుల్ ఐటమ్ అండి. చూడండి saree కూడా ఎక్సలెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా మీకు ఒక్కో డిజైన్ ఒక్కో రకంగా ఉంటుంది. చాలా కాన్సెప్ట్ అంతా కూడా డిజైన్ మొత్తం కూడా కాన్సెప్ట్. ఇప్పుడు ఇది వచ్చి మన అవుట్ లైన్ కలంకారీ ఎలా వేస్తున్నారు పైన ప్యూర్ వాటికి సేమ్ అది కింద వచ్చేసరికి మల్టిపుల్ కలర్స్తో మీకు ఈ కాన్సెప్ట్. ఇంకోటి చూడండి, సూపర్ డిజైన్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ కాంబినేషన్స్ చూసారా, అంతా డ్యూయల్ టోన్ కాంబినేషన్స్. మీకు ఒక్కొక్క కలర్ బార్డర్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ ఇచ్చాడు, బార్డర్ ఒక కలర్ ఇచ్చాడు. దీని మీద ఉన్న బుట్ట బుటీస్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇదంతా కూడా ఇట్లా వస్తుంది. ఈ saree మొత్తం కూడా ఇలా వస్తుంది. షిబోరి కూడా ఇచ్చాడు చూడండి, షిబోరి విత్ కాన్ కలంకారీ కాన్సెప్ట్. కింద వచ్చి చిన్న బార్డరు, ఒక టూ ఇంచ్ బార్డర్ కలంకారీ ఇచ్చాడు. మొత్తం కూడా షిబోరి కాన్సెప్ట్. saree ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో కలంకారీ. మనకి పెన్ కలంకారీ స్టైల్లోనే హ్యాండ్తో గీసిన విధంగానే ఎలా ఉందో అలానే ఉంది చూసారు. బాందిని బాతిక్ స్టైల్ కూడా ఇచ్చాడు చూడండి. saree చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ సంబంధించినవి. ఒక్కోటి రెండు వేలు మూడు వేలు అమ్ముతున్న sarees వచ్చే మోడల్స్ అన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ చూడండి ఫ్లోరల్ ఇచ్చాడు. మొత్తం ఫ్లోరల్ డిజైన్. కింద వచ్చేదానికి మన ఇక్కత్ పట పటి పటోలా స్టైల్లో ఇచ్చాడు. బ్యూటిఫుల్గా ఉంది చూడండి. లాస్ట్ saree అండి ఇది. ఇది మార్కెట్లో వచ్చి త్రిబుల్ నైన్ అట్లా అమ్ముతున్నారు. ఈ రోజు సాటర్డే ఆఫర్ కింద మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంక్లూడింగ్ షిప్పింగ్, ఇండియా మొత్తం ఫ్రీ ఉంటుంది. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఇంక్లూడింగ్ షిప్పింగ్తో పాటు. మీకు డిటీడీసీ కానీ ప్రొఫెషనల్ కానీ మీరు ఇచ్చిన అడ్రస్ ప్రకారం ఏ కొరియర్కి అయితే మీకు ఇంటి దాకా వస్తుందో ఆ కొరియర్కి ఇవ్వడం జరుగుతుంది. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. సపోజ్ దీని బ్లౌజ్ తీసుకుంటే ఇట్లా వస్తుంది. saree చూపించాను కదా, ఈ saree కి బ్లౌజ్ ఇది. అన్నీ కూడా ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయి. బ్లౌజెస్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా ఒక పీస్ రెండు పీసులు కావాలన్నా కూడా ఒకే కలర్ రెండు మూడు కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, Bhavani Handlooms అంటే బడ్జెట్ మాత్రమే. బడ్జెట్ మేము ఇచ్చే ప్రైస్ ఇండియాలో ఎవరు ఇవ్వలేరు. ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్పగలను విషయాన్ని. ఇది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు all over India shipping free ఉందండి. తర్వాత మీరు డైలీ అప్డేట్స్ కావాలంటే, రోజు ఆఫర్స్ కావాలంటే మా దగ్గర రోజు ఆఫర్స్ ఉంటాయి. కొత్త ఐటమ్స్ మీద కూడా బయట కన్నా కూడా మా దగ్గర చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మేము హోల్సేలర్, మా దగ్గర స్టాక్ మెయింటైన్ చేస్తాం. దగ్గర దగ్గర వెయ్యి నుంచి రెండు వేల రెండు వేల మోడల్స్ మెయింటైన్ చేస్తాం స్టాక్, ఫ్లో స్టాక్ మేము. సో దయచేసి మర్చిపోకండి, ఈ కింద ఉన్న లింక్ ద్వారా వాట్సాప్లో జాయిన్ అవ్వండి, మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి. Thank you friend, నమస్తే, thank you, bye bye, take care.